నమస్తే, welcome to doctor సలహా. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో మన అతిథి నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో కన్సల్టెంట్ సర్జికల్ ఆంకాలజిస్ట్ గా సేవలందిస్తున్న డాక్టర్ మనోభిరామ్ బి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ద్వారా క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాని లక్షణాలేంటి, జన్యుపరంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా, cancer operation, laparoscopy, chemotherapy, radiation అంటే ఏంటి, క్యాన్సర్ పేషెంట్ ఆపరేషన్ తర్వాత ఎప్పటి వరకు డాక్టర్ని సంప్రదించాల్సింది ఉంటుంది అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం డాక్టర్ గారి మాటల్లో.
శివాబి ప్రేక్షకులకి నా నమస్కారాలు. నేను doctor Manobhiram, surgical oncology consultant, Narayana speciality hospital, Nellore. నేను ఇక్కడ నా నెల్లూరు ప్రజలకు ఆల్మోస్ట్ లాస్ట్ 3 సంవత్సరాల నుంచి కూడా క్యాన్సర్ సంబంధించి సేవలు చేస్తూ ఉన్నాను. నేను క్యాన్సర్ పేషెంట్స్కి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాను. ఆపరేషన్స్ వరకు చూసుకుంటే కనుక మనం క్యాన్సర్ సంబంధించిన అన్ని స్టేజ్ల్లో కూడా ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ సర్జరీ చేసి మనం కంప్లీట్గా ఆ క్యాన్సర్ దాని వరకు కంప్లీట్గా తీసేయడం వల్లే మనకి ఉపయోగం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
నమస్తే డాక్టర్ గారు, క్యాన్సర్ వచ్చిందని ఎలా తెలుసుకోవచ్చు, దాని లక్షణాలేంటి డాక్టర్ గారు?
ఫస్ట్ మనం క్యాన్సర్ సంబంధించిన లక్షణాల వరకు చూసుకుంటే కనుక మనం క్యాన్సర్ వచ్చింది మనకి అని ఎలా తెలుస్తుందంటే మన బాడీలో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి మనకి. మన మోషన్లో కానివ్వండి, యూరిన్లో కానివ్వండి, ఏమైనా బ్లీడింగ్ లాగా రావడం కానివ్వండి, తెల్లగా మ్యూకస్ లాగా రావడం కానివ్వండి, ఇలాంటివి మనకి క్యాన్సర్ వచ్చిన లక్షణాలు అనమాట. అదేవిధంగా మానని పుండు నోట్లో కానివ్వండి, గొంతులో కానివ్వండి, బాడీలో ఎక్కడైనా కూడా పుండు అనేది మామూలుగా ఒక వారం 10 రోజులు జనరల్గా మానిపోతుంది మనం కింద పడ్డా ఎలా ఉన్నా కూడా. బట్ మానకుండా అలా కంటిన్యూ అవుతుంది, అలాగే పెరుగుతూ ఉంది అంటే కనుక డిశ్చార్జ్ అంటే దాని నుంచి రసలా ఎక్కువ రోజుల నుంచి వస్తూ ఉందంటే కనుక అది కూడా ఒక క్యాన్సర్ లక్షణము. అదేవిధంగా బాడీలో కానివ్వండి, లేడీస్లో బ్రెస్ట్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ గడ్డ లాంటిది ఏమైనా తగులుతుంది అంటే కనుక అది కూడా ఒక ఇంపార్టెంట్ సైన్ అనమాట. ఇవన్నీ క్యాన్సర్ లక్షణాల కింద వస్తాయి. అదేవిధంగా పొట్ట ఉబ్బరం అనేది ఎక్కువ అవుతూ ఉండడము, పొట్ట బాగా లావు అయిపోతూ ఉండడము, మనం ఎక్కువ అన్నం తినకపోయినా కూడా మనం లావు వెయిట్ అనేది పెరుగుతూ ఉండడము. అదేవిధంగా ఎక్కువ రోజుల నుంచి మనకి గొంతు రాయడము, లేకపోతే కాఫ్ ఎక్కువ రోజులు దగ్గు అనేది ఉండడము, కాఫ్లో మనం బ్లడ్ అనేది రావడము, ఇవన్నీ కూడా క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు అవుతాయి. ఈ క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు ఎప్పుడున్నా కూడా మనం దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిస్తే కనుక వాటికి సంబంధించిన టెస్టులు అది చేసి మనం ఏం నార్మల్ గడ్డనా లేకపోతే ఏమైనా క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా అన్నది మనం క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట.
జన్యుపరంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా డాక్టర్ గారు?
రెండో దానికి వస్తే మనం క్యాన్సర్ అనే దానికి ఎందుకు వస్తుంది జనరల్గా, అసలు క్యాన్సర్ అనేది రావడానికి కారణం ఏమిటి? బాడీలో ఎప్పుడైనా కూడా మనం పెరిగే కొద్దీ మనకు రెగ్యులర్గానే బాడీలో కణ విభజన అనేది జరుగుతూ ఉంటుంది, సెల్ డివిజన్ అనమాట. అది రెగ్యులర్గా ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, అది ఆపేది ఏం లేదు. ఎప్పుడు 24 అవర్స్ మన బాడీలో ఏదో ఒక పార్ట్లో ఈ కణ విభజన అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ కణ విభజనలో వచ్చిన ఒక అపశృతి, ఒక అబరెంట్ డివిజనే, దాన్నే క్యాన్సర్ అంటారు అనమాట. అది మన బాడీలో చాలాసార్లు జరుగుతూ ఉంటుంది, కానీ మన డిఎన్ఏనే దాన్ని రిపేర్ చేసి దాన్ని క్యాన్సర్గా మారనీయకుండా చూస్తూ ఉంటుంది. మన డిఎన్ఏ కూడా చేయలేని పరిస్థితులు, రిపేర్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడే అది క్యాన్సర్గా మారుతుంది. క్యాన్సర్గా మారిన తర్వాత మనకి మెయిన్ కారణాలు ఏమిటి క్యాన్సర్ రావడానికి? ఒకటి, మనం బయట తీసుకునే హ్యాబిట్స్ అంటే స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, టొబాకో ప్రోడక్ట్స్ అంటే గుట్కా, కైని, పాన్ మసాలా ఇలాంటివన్నీ కూడా, వీటన్నిటి వల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ పెరుగుతాయి. స్మోకింగ్, టొబాకో ప్రోడక్ట్స్ వీటన్నిటిలో కూడా నికోటిన్ అనే పదార్థం ఉంటుంది. అది మామూలుగా మన బాడీకి, బ్రెయిన్కి స్టిమ్యులస్ ఇచ్చి మన బ్రెయిన్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తుంది. దానివల్లే ఆ ప్రోడక్ట్ వల్లనే మనం అడిక్ట్ అయిపోతాము. బట్ నికోటిన్ అనేది బాడీకి మనకి చేసే నష్టమేమీ లేదు. ఆ టొబాకో ప్రోడక్ట్స్లో ఉండే హార్మ్ఫుల్ కెమికల్స్, దాంతోపాటు ఉండే మిగిలిన ఇంప్యూరిటీస్, ఆ కెమికల్స్ వల్లనే మనకి ఈ క్యాన్సర్ అనేది బారిన పడే ఛాన్స్ ఉంటుంది. స్మోకింగ్ చేసినందువల్ల నోటి దగ్గర నుంచి గొంతు దగ్గర కానివ్వండి, లంగ్స్ దగ్గర కానివ్వండి, పేగుల్లో క్యాన్సర్ కానివ్వండి, స్టమక్ క్యాన్సర్ కానివ్వండి, యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ కానివ్వండి, అన్నిటికి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. స్మోకింగ్ అనేది మానేసిన ఒక 6 నెలలు, సంవత్సరం నుంచే కూడా మనం క్యాన్సర్ నుంచి రిటర్న్ నార్మల్ పర్సన్లా మారే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా టొబాకో ప్రోడక్ట్స్, కైని, గుట్కా, పాన్ మసాలా ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం చాలామంది పని చేసేవాళ్ళు కానివ్వండి, నార్మల్గా అలవాటు ఉండేవాళ్ళు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఏ సైడ్ అయితే for example right hander person అయితే కనుక లెఫ్ట్ హ్యాండ్లో వేసుకొని దాన్ని ఒక బాల్ లాగా చేసి దాన్ని లెఫ్ట్ సైడ్ దవడ కింద పెట్టుకుంటూ ఉంటారు. అందువల్ల మనం ఎక్కువ లెఫ్ట్ దవడ క్యాన్సర్లు అనేది చాలా ఎక్కువ చూస్తూ ఉంటాం ఇండియాలో. ఎందుకంటే ఎక్కువ సైడ్ ఎక్కడైతే మనం ఆ గడ్డ అనేది పెట్టుకుంటూ ఉంటామో ఆ ఏరియాలోనే క్యాన్సర్ గడ్డ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువనే పెరుగుతూ ఉంటాయి. ఇదే కాకుండా మనం టొబాకో కానీ టొబాకో ప్రోడక్ట్స్ వాడడం వల్ల బాడీ మొత్తంలో ఎక్కడైనా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇవి వాడడం మానేసిన 6 నెలల సంవత్సరం నుంచి కూడా మనకి ఆ క్యాన్సర్ నుంచి రిటర్న్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటూ ఉంటాయి. అదేవిధంగా క్యాన్సర్ ఉందా మనకి లేదా అనేది ఎలా తెలుసుకుంటాము అంటే కనుక మనము దానికి సంబంధించిన టెస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. నార్మల్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తూ ఉంటాం అన్నమాట. నాకేమీ ప్రాబ్లం లేదు అయినా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలా అంటే అబౌవ్ 40 ఇయర్స్ ఎవరైనా కూడా ఈ స్క్రీనింగ్ పరీక్షలు అనేది చేయించుకోవడం మంచిది. స్క్రీనింగ్ పరీక్షలు అంటే ఏం చేస్తామంటే లేడీస్ వరకు చూసుకుంటే కనుక రొమ్ముకు సంబంధించిన స్కాన్ మ్యామోగ్రామ్ అనేది చేస్తాము, ఛాతీ ఎక్స్రే చేస్తాము, పొట్ట స్కాన్ చేస్తాము, అదేవిధంగా రక్త పరీక్షలు చేస్తాము. రక్త పరీక్షల్లో లేడీస్ సంబంధించిన CA 125 అనే అండాశయానికి సంబంధించిన క్యాన్సర్ దానికి సంబంధించిన రక్త పరీక్ష చేస్తాము.
అదేవిధంగా మగవాళ్ళకి సంబంధించిన దానికి వరకు వస్తే నోట్లో డెంటల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా చూస్తాము. అదేవిధంగా చెస్ట్ ఎక్స్రే చేస్తాము, పొట్ట స్కాన్ చేస్తాము, రక్త పరీక్షల్లో ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్ కణాలు ఏమైనా పెరుగునాయనేది చూస్తాం. ఈ స్క్రీనింగ్ చేయడం వల్ల 90% దాకా జనాల్లో మా వచ్చిన పర్సన్లో మనకేమైనా క్యాన్సర్ ఉందా, క్యాన్సర్ కాకుండా వేరే రకమైన ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది కంప్లీట్గా చూసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనే దానికి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనం స్క్రీనింగ్ ఎందుకు చేయించుకోవాలి, ప్రాబ్లం ఏమీ లేదు కదా అనుకుంటే స్క్రీనింగ్లో కనుక మనకేమైనా బయటపడితే కనుక అవి చాలా ఈజీగా ట్రీట్మెంట్ చేసి తొందరగా క్యాన్సర్ నుంచి విముక్తి పొందే ఛాన్సెస్ అయితే పెరుగుతాయి అన్నమాట. మనకి ఎందుకు అలాగా స్క్రీనింగ్లో తెలిసేది తక్కువ స్టేజ్లో ఉంటాయంటే మనకు ఆల్రెడీ క్యాన్సర్ స్టార్ట్ అయినా కూడా అది అక్కడి నుంచి పెరిగి మనకు సిమ్టమ్స్ అంటే మనకు ప్రాబ్లం వచ్చేదాకా అంత రేంజ్ కూడా రాలేదు, కానీ మన స్కాన్లు టెస్ట్లో తెలుస్తాయి అన్నమాట. తెలియడం వల్లనే మనం తొందరగా దానికి ట్రీట్మెంట్ అనేది ఈజీగా చేసుకోగలం అన్నమాట.
క్యాన్సర్ ట్రీట్మెంట్, ఆపరేషన్ ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
ఇప్పుడు దాకా మనం క్యాన్సర్కి వచ్చే లక్షణాల గురించి, దానికి కారణాల గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది ఒక పేషెంట్కి, తనకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, కష్టతరంగా ఉంటుందా, ఎలా ఉంటుంది? క్యాన్సర్ అనేది కూడా మిగిలిన జబ్బులలాగానే నార్మల్ జబ్బులాగే తీసుకోవాలి మనం. ఇప్పుడు ఆల్మోస్ట్ మన క్యూర్ రేట్ అనేది 90% క్యూర్ రేట్ ఉంటుంది. అంటే 90% తనకి ఏమీ ప్రాబ్లం లేకుండానే పంపించేస్తాము. మరీ లేట్ స్టేజ్ అంటే స్టేజ్ 4లో వచ్చేవాళ్ళు మనం కంప్లీట్గా ఏమీ పట్టించుకోకుండా వదిలేసి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతుందిలే అని చెప్పి వదిలేసి అలా లాస్ట్లో స్టేజ్ 4లో వచ్చిన వాళ్ళు మాత్రం జనరల్గా కాపాడలేని పరిస్థితి. మిగిలిన పేషెంట్స్ అందరికీ కూడా మనం ట్రీట్మెంట్ ఇచ్చి నయం చేసే ఛాన్స్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. లాస్ట్ 10-15 ఏళ్లలో కూడా మనకి క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది చాలా అడ్వాన్స్ అయ్యింది. ఇంతకుముందు ఫస్ట్ ఆపరేషన్ దాని గురించి తీసుకుంటే కనుక ఇంతకుముందు కనీసం బయాప్సీ చేయించుకోవడానికి కూడా చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. కత్తి పెడితే క్యాన్సర్ అనేది పెరిగిపోతుంది, లేకపోతే కత్తి పెడితే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయి బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది అన్న అపోహలు ఉండేవి అనమాట. కానీ బయాప్సీ చేసినా కత్తి పెట్టి ఆపరేషన్ చేసినా కూడా క్యాన్సర్ మొత్తాన్ని కంప్లీట్గా తీసేస్తాం. అలా తీసేయడం వల్ల మనకి కళ్ళకు కనిపించేంత వరకు కంప్లీట్గా తీసేయడం వల్ల మనకి ఆ క్యాన్సర్ నుంచి విముక్తి పొందే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా కళ్ళకు కనిపించకుండా కూడా బాడీలో స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటాయి. కంప్లీట్గా ఆపరేషన్ చేసి తీసేసిన తర్వాత మనకి స్టేజ్ అనేది తెలుస్తుంది. స్టేజ్ 1లో ఉన్నారా, 2లో ఉన్నారా, 3లో ఉన్నారా, 4లో ఉన్నారా అని చెప్పి ఈ 4 స్టేజ్లు బట్టి స్టేజ్ 1, 2 ఉంటే జనరల్గా అక్కడికి ఆపరేషన్తోనే కంప్లీట్గా ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కానీ స్టేజ్ 3 కానీ 4లో కానీ ఉన్నా కూడా మిగిలిన కొన్ని కొన్ని క్యాన్సర్లకు కూడా కీమోథెరపీ అనేది, రేడియేషన్ థెరపీ అనేది రెండు అనేది ఇంపార్టెంట్ అవుతుంది. మనం ఆపరేషన్స్ గురించి మాట్లాడుకున్నాం, ఆపరేషన్ సర్జరీస్ విధానం గురించి మాట్లాడుకున్నాము. మా పేషెంట్ వయసు ఎంత, చాలా ఎక్కువ వయసులో ఉన్నారు, ఈ వయసులో ఉన్న పేషెంట్కి ఆపరేషన్ చేయొచ్చా లేదా, లేకపోతే ఆయన తట్టుకోగలరా లేదా, ఆపరేషన్ తర్వాత బెడ్ రిడన్ అంటే బెడ్ మీద పడుకొని ఉంటారేమో, ఇంకా జీవితాంతం మనమే చూసుకోలేమో అన్న అపోహలు అందరికీ ఉంటూ ఉంటాయి. పేషెంట్ని మామూలుగా 90% చాలా వరకు కూడా మనం నార్మల్గా పేషెంట్ని ముందు అందరూ టెస్ట్ చేసి హార్ట్ స్కాన్ అన్ని స్కాన్లు అది చేసి అంతా బాగుంటేనే ఆపరేషన్కి వెళ్తాము. ఆపరేషన్ అప్పుడు అనవసరమైన రిస్క్ ఉంది పేషెంట్కి అంటే కనుక మనం ఆపరేషన్ చేసేదే మానేస్తాము, వేరే విధమైన ట్రీట్మెంట్ ఏదో ఒకటి తీసుకొని చేస్తాము. అంతేగాని క్యాన్సర్ని అయితే వదిలేయడం అనేది ఈ విషయంలో అనేది తప్పు అవుతుంది. రెండవది, క్యాన్సర్ సంబంధించిన వాటికి వ్యాక్సిన్స్ అనేవి ఉన్నాయి, రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్స్ అనేది మెయిన్గా సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి, అదేవిధంగా లివర్ క్యాన్సర్, ఈ రెండింటికి కూడా క్యాన్సర్ వ్యాక్సిన్స్ అనేది ఇంటర్నేషనల్ గైడ్లైన్స్లో కూడా వచ్చున్నాయి. మెయిన్గా సర్వైకల్ క్యాన్సర్ గురించి చూసుకుంటే కనుక 10 నుంచి 15 ఏళ్ల లోపల పిల్లలకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి ఇద్దరికి ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ వేయడం వల్ల లేడీస్ వరకు సర్వీక్స్ అంటే మా గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ నుంచి రాకుండా ఉండే ఛాన్స్ అనేవి తగ్గుతాయి. అదేవిధంగా మగవాళ్ళకి నోటికి సంబంధించిన క్యాన్సర్లు అనేది రాకుండా ఉండే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి జస్ట్ 2 ఇంజెక్షన్స్ ద్వారా ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది దీని నుంచి విముక్తి పొందే ఛాన్స్ ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ మీద ఎందుకు ఫస్ట్ వ్యాక్సిన్ వచ్చింది అంటే కనుక ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇండియాలోనే top most cancer in ladies అనమాట. లేడీస్లో ఆల్మోస్ట్ 45 to 50% of the cases ఉండేది ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్, సర్వైకల్ cancer. అందుకే దాన్ని టార్గెట్ చేయడానికే ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది కనుక్కోన్నారు. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ నారాయణ హాస్పిటల్లో రెగ్యులర్గా వేస్తూ ఉంటాము. రెండే రెండు డోసులతోటి 15 ఏళ్ళు, 15-16 ఏళ్ళ పిల్లలకైతే 2 డోసులతో అయిపోతుంది. 16 ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కనుక 3 డోసులు తీసుకోవాలి. ఒకటో నెల, రెండో నెల, ఆరో నెల ఈ డోసెస్ తీసుకుంటూ ఉంటాము. అది రెండు విధాలా ఉంటాయి. కాస్ట్ ఒకటి కాస్ట్లీ ఉంటుంది, ఇంకొకటి తక్కువ కాస్ట్లో కూడా ఉంటుంది. రెండు కూడా చాలా ఎఫెక్టివ్, అంటే చాలా బాగా పనిచేస్తాయని ధృవీకరించబడింది. రెండవది HBV, hepatitis B vaccine. ఈ హెపటైటిస్ బి అనేది లివర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ సంబంధించిన వ్యాక్సిన్. ఈ లివర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ సంబంధించిన వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల మనకి లివర్ క్యాన్సర్ నుంచి బయటపడే ఛాన్స్ అయితే ఉంటుంది.
లాప్రోస్కోపీ, కీమోథెరపీ, రేడియేషన్ అంటే ఏంటి డాక్టర్ గారు?
కీమోథెరపీ ద్వారా ఏం చేస్తారంటే బాడీలోకి కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి మన కళ్ళకు కనపడని క్యాన్సర్ కణాలని కూడా చంపడానికి ట్రై చేస్తారన్నమాట. కీమోథెరపీ అనేది కష్టతరమైనది ఏమీ కాదు. అది జస్ట్ 6 నుంచి 8 సిట్టింగ్స్లో అయిపోతుంది. 2-3 నెలల్లో అయిపోయే ట్రీట్మెంట్. జుట్టు పోతుంది, వీక్ అయిపోతారు, అవన్నీ కూడా కంప్లీట్గా జస్ట్ కొన్ని రోజులు మాత్రమే టెంపరీ. అవన్నీ కూడా నార్మల్గా పర్మనెంట్గా నార్మల్ అయ్యే ఛాన్సెసే ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఆపరేషన్ చేసే విధానం అనేది చాలా ఎక్కువ మార్పులు ఉన్నాయన్నమాట. ఇంతకుముందు కంప్లీట్గా అన్ని క్యాన్సర్లకి ఓపెన్ చేసేసి పొట్ట కానీ ఛాతీ కానీ మొత్తం అంతా ఓపెన్ చేసేసి ఆపరేషన్ చేసేవాళ్ళం. అదంతా మార్చేసి ఇప్పుడు ఓన్లీ లాప్రోస్కోపీ పద్ధతి ద్వారానే ఆపరేషన్ చేస్తూ ఉంటాం అన్నమాట. 90% శాతం, 90% వరకు మనం చేసే ఆపరేషన్స్ అన్నీ కూడా లాప్రోస్కోపీ. లాప్రోస్కోపీ ద్వారా అంటే ఏంటంటే చిన్న చిన్న కీ హోల్స్, అంటే లెస్ దాన్ 1 సెంటీమీటర్ హోల్స్ తోటి మనం బాడీలోకి కెమెరా అది పెట్టి లోపల ఉన్న క్యాన్సర్ గడ్డను మొత్తం అంతా ఆపరేషన్ చేసి బయటికి తీసేసి లాప్రోస్కోపీ ద్వారానే క్లోజ్ చేసేస్తాం అన్నమాట. ఈ పద్ధతి ద్వారా మనకు వచ్చే లాభం ఏమంటే ఈజీగా ఫాస్ట్గా లేచి పేషెంట్ అనేది తిరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఫాస్ట్గా లేచి తిరుగుతారు, నొప్పి అనేది ఉండదు, మన జీవితాంతం మనకి ఘాట్ అనేది మన బాడీలో ఉండదు. అదేవిధంగా రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. జనరల్గా 4-5 రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన పేషెంట్స్ కూడా 1-2 రోజులకే హ్యాపీగా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ ఫంక్షన్ అనేది నార్మల్గా ఉంటుంది. వాళ్ళ పని తర్వాత పని ఏమైనా చేసుకోవాలనుకున్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఆపరేషన్ చేసే పద్ధతిలో మనం ఇంతకుముందు చేసిన పద్ధతిలో ఉన్న గడ్డలన్నీ తీసేయకుండా ఎంతవరకు తీయాలో అంతవరకే ప్రాపర్గా తీసి ఫ్రోజన్ సెక్షన్ అని చెప్పి ఆపరేషన్ అప్పుడే మనం లోపల ఏమైనా కణాలు మిగిలిపోయినాయా లేదా అనేది క్లియర్ కట్గా తెలుసుకొని ఆపరేషన్ ప్రొసీడ్ అవుతూ ఉంటాం అనమాట. సో that మనకి అనవసరమైన పార్ట్స్ ఏది తీయకుండా నార్మల్గా ఉన్న పార్ట్స్ని వదిలేసి కావాల్సిన అవసరమైనంత సర్జరీ మాత్రమే చేసి రావడం వల్ల తనకి ఫంక్షన్ అంటే పేషెంట్కి ఫ్యూచర్లో హానికరం లేకుండా చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా దాని తర్వాత ఆపరేషన్ తర్వాత రేడియేషన్ విధానం కూడా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. రేడియేషన్ అంటే ఏమంటే కాంతి ద్వారా ఆ క్యాన్సర్ కణాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ క్యాన్సర్ కణాలని చంపేయడం. అది ఇంతకు ముందు లాస్ట్ 10-15 ఏళ్ళ కిందట మెషిన్ అనేది చాలా ఓల్డ్ మోడల్ ఉండేది. దానివల్ల ఆ బాడీ పార్ట్ అంతా కూడా చాలా కాంప్లికేషన్స్ అది అయ్యాయి. ఇప్పుడున్న పద్ధతి ద్వారా, ఇప్పుడున్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మనం చేసే ట్రీట్మెంట్ వల్ల కంప్లీట్గా రేడియేషన్ థెరపీ వల్ల ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా తక్కువ ఉంటున్నాయి.
క్యాన్సర్ పేషెంట్ ఆపరేషన్ తర్వాత ఎప్పటి వరకు డాక్టర్ని సంప్రదించాల్సింది ఉంటుంది డాక్టర్ గారు?
అదేవిధంగా ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ ఒకసారి వచ్చారు అంటే ఇంకా జీవితాంతం మాతోనే ఫాలోఅప్లో ఉండాలి అన్నది ఏమీ ఉండదు. మ్యాక్సిమం 6 మంత్స్ లోపల, 6 మంత్స్ టు 8 మంత్స్ లోపల అన్ని ట్రీట్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ఈ సంవత్సరానికి ఒకసారి 2 సార్లు రావాల్సి వస్తుంది. అది కూడా 3 నుంచి 5 ఏళ్ళ వరకు మాత్రమే. దాని తర్వాత మనం ఫాలోఅప్లో ఉన్నది కూడా ఆపేస్తాము. ఎందుకంటే అన్ని రోజుల తర్వాత ఆ పేషెంట్ని క్యాన్సర్ ఫ్రీగా డిక్లేర్ చేస్తాము. అంటే తన క్యాన్సర్ ఏమీ లేదు తన బాడీలో, తనకి ఇంకా నార్మల్గా ఉంటారు అన్నది మనం కంప్లీట్గా డిక్లేర్ చేయొచ్చు అనమాట. నారాయణ హాస్పిటల్లో మనం కంప్లీట్గా ఆంకాలజీ సెటప్ అంటే క్యాన్సర్ సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ అన్ని departments, radiation oncology, surgical oncology, medical oncology అన్ని డిపార్ట్మెంట్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాము. కొత్త బిల్డింగ్ కూడా రాబోతుంది, నారాయణ హాస్పిటల్ వారి క్యాన్సర్ విభాగం, ఆంకాలజీ విభాగం. ఇక్కడ కంప్లీట్గా అత్యాధునిక పద్ధతిలో కీమోథెరపీ కానివ్వండి, ఇమ్యూనోథెరపీ కానివ్వండి, ల్యాప్రోస్కోపిక్ సర్జరీస్ కానివ్వండి, మిగిలిన అన్ని సర్జరీస్ కానివ్వండి, రేడియేషన్ మెషిన్స్ కానివ్వండి, అన్నీ కూడా తెప్పిస్తూ ఉన్నాము. మనము ప్రస్తుతానికి ఇప్పుడు నారాయణలో ఆంకాలజీ విభాగం కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల లాస్ట్ 2 నెలల నుంచి కూడా మనము క్యాన్సర్ స్క్రీనింగ్, నేను ఇందాక ఏదైతే చెప్పుకున్నానో ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలు అనేది ఫ్రీగా చేస్తున్నాము. మగవాళ్ళకైతే కనుక ఆల్మోస్ట్ 2500 రూపాయలు అయ్యే స్క్రీనింగ్ టెస్టులు, ఆడవాళ్ళకైతే కనుక 3100 అయ్యే స్క్రీనింగ్ టెస్టులు అన్నీ కూడా మనం ఇందాక ఏదైతే స్క్రీనింగ్ టెస్ట్ అనుకున్నామో అవన్నీ ఫ్రీగా చేస్తూ ఉన్నాము. పొద్దున 9, 9:30 కల్లా రాగలిగితే కనుక మధ్యాహ్నం 1 గంటల లోపల అన్ని టెస్టులన్నీ అయిపోయి డాక్టర్ కన్సల్టేషన్తో సహా మీరు ఇంటికి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ స్క్రీనింగ్ సేవలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా క్యాన్సర్ సంబంధించిన అన్ని ట్రీట్మెంట్స్ నారాయణలో స్టార్ట్ అవడం వల్ల మనకు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈహెచ్ఎస్ కానివ్వండి, మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉండడం వలన మనకు అన్ని క్యాన్సర్ సేవలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. Thank you.
Narayana medical college and hospital Nellore వారు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను జూన్ 31వ తేదీ వరకు అందరికీ ఉచితంగా అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. చూశారు కదండి, ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, క్యాన్సర్ పేషెంట్ ఎప్పటి వరకు డాక్టర్ని సంప్రదించాల్సింది ఉంటుంది అనే దాని గురించి వివరంగా తెలుసుకున్నాం. రేపు మరొక వైద్య నిపుణులతో వారు ఇచ్చే సలహాలను, సూచనలను తెలుసుకుందాం. డాక్టర్ సలహా కార్యక్రమం శివాబి ఛానల్ నందు ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 నిమిషాలకు, సాయంత్రం 5:30 నిమిషాలకు ప్రసారమగును. డాక్టర్ సలహా కార్యక్రమంలో మరిన్ని హెల్త్ అప్డేట్స్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ను, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మా YouTube channel Sivabhi News Gudur. Your Sahasra.